Audio Jungle. Audio Jungle.
Hi అందరికీ, అందరూ బాగున్నారు కదా? ఏంటి ఈరోజు నేనైతే గుమ్మడికాయ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజైతే స్పెషల్ బూడిద గుమ్మడి వడియాలు అయితే నేనైతే చేస్తున్నాను. ఆ వడియాలు అయితే నేను ఎలా చేశానో ఏంటి వీడియోలో అయితే మీ అందరికీ చూపిస్తాను. ఎండాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది మనకి. ఎండాకాలం స్టార్ట్ అయిందంటే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది వడియాలు. వన్ ఇయర్కి సరిపడా అయితే మనం వడియాలు అయితే మొత్తం ప్రిపేర్ చేసుకుని స్టోర్ చేసుకుంటాం ఇంట్లోనే. అదే సాగని వాళ్ళైతే షాప్ నుంచి బయట నుంచి కొనుక్కు తెచ్చుకుంటారు. అవైతే అంత మంచివి కాదు. ఎందుకంటే సాగని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. అదే సాగే వాళ్ళంటే ఇంట్లో ఉండేవాళ్ళు, పల్లెటూరులో మెయిన్ జాబ్ చేసే వాళ్ళకైతే ఎలాగా కుదరదు. అదే ఇంట్లో ఉండే ఆడవాళ్ళు అయితే మనం ఇంట్లోనే వన్ ఇయర్కి సరిపడా వడియాలు అయితే పట్టేస్తాము, ఇంట్లోనే పెట్టేసుకుంటాం, స్టోర్ చేసుకుంటాం. ఎందుకంటే పప్పుచారులోకి పచ్చళ్ళు ఇవన్నీ వచ్చేసరికి మనకి వడియాలు లేకపోతే తినాలనిపించదు కాబట్టి వన్ ఇయర్కి వర్షాకాలంలో అయితే కుదరదు కాబట్టి ఈ ఎండాకాలం వచ్చేసరికి మనం వడియాలు అయితే పట్టేసుకుంటాం. అది కూడా గుమ్మడికాయ వడియాలు, పిండి వడియాలు, చల్లమిరపకాయలు ఇవన్నీ ఇంకా మన ఇష్టం అండి. ఇంకా రకరకాలు ఇప్పుడు ఇప్పుడంటే అన్ని రకాల వడియాలు వచ్చేసి, ఇదివరకు అయితే ఇదిగోండి ఇలాగే గుమ్మడికాయ వడియాలు, పిండి వడియాలు, ఇవే చల్లమిరపకాయలు ఇవే చేసేవారనమాట. ఇప్పుడైతే యూట్యూబ్ మహిమ వల్ల ఎంతోమంది ఎన్ని రకాలు ఎన్ని వెరైటీస్ వడియాలు అయితే చేసుకుంటున్నారు. అలాగే మార్కెట్లో కూడా ఎన్నో రకాల వడియాల దగ్గర నుంచి, అప్పడాల దగ్గర నుంచి, ఎన్నో వెరైటీ వెరైటీ చిప్స్ దగ్గర నుంచి చాలా ఐటమ్స్ అయితే వచ్చేసాయి. కానీ ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలి, ఎప్పటి నుంచో వచ్చేవి ఇవి గుమ్మడి వడియాలు. అంటే బూడిద గుమ్మడి వడియాలు అయితే మనం ఎప్పటి నుంచో పాతకాలం నాటి నుంచి, మన అమ్మమ్మ కాలం నాటి నుంచి కూడా మనం ఈ బూడిద గుమ్మడి వడియాలు అయితే పట్టడం జరుగుతుంది. చూసారు కదా, నేనైతే ముందు రోజే కట్ చేసుకోవాలండి ఈ వడియాలకి. మన గుమ్మడికాయ కట్ చేసుకుని అది ఉప్పు కలిపి ఏదైనా సరే బరువుది పెట్టి దాని మీద అవి వాటర్ పోయేదాకా ఉంచుకుని తర్వాత రోజు మనం మినప్పిండి అయితే గ్రైండ్ చేసుకుని ఇలా నేను చూపించాను కదా, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి మనం ఎండలో అయితే వడియాలు పట్టాలి. చూసారు కదా, ఎండిన తర్వాత నేనైతే వడియాలు అయితే వేయించాను. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇది కొత్తగా ఉన్నప్పుడైతే కొంచెం నల్లగా మాడిపోతాయి, కొంచెం పాతపడనివ్వాలి, కానీ మనకి కంగారు ఆగదు కాబట్టి వేయించుకు తినేయడమే. చూసారు కదా, ఈ వీడియో అయితే నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై ఒడియాల పార్టీ. ఈ వడియాలు అయితే నచ్చితే మీకు ఒక్క చిన్న లైక్ చేసుకొని చేయండి. అలాగే మంచి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
ఈ వడియాలు మీకు తినాలని ఉందా? అయితే ఒక్కసారి మీ ఇంట్లో కూడా ఇలాగే ట్రై చేయండి నేను చేసినట్లు. అలాగే నా వీడియోని ఇంతసేపు చూసినందుకు, నన్ను భరించినందుకు మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ ఇంకొకసారి కలుద్దాం. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. అంతవరకు బాయ్ బాయ్, thank you.